నాన్న చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డానో ఇప్పుడంత బాధపడుతున్నా. wayanad ఘటనపై యావత్ దేశం ఆవేదన చెందుతోంది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విషాదాన్ని మాటల్లో చెప్పలేం. ప్రియాంక గాంధీ చూర్లమ్మలో కాంగ్రెస్ అగ్రనేతల పర్యటన, బాధిత కుటుంబాలకు పరామర్శ అంటూ కొండ చర్యలు విరిగిపడి ఆప్తులను కోల్పోయిన కేరళలోని wayanad వాసులను కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ అండ్ ప్రియాంక గాంధీ గురువారం పరామర్శించారు. విమ్స్ ఆసుపత్రిలో అట్లే చికిత్స పొందుతున్న వారితో మాట్లాడారు. మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించారు. అనంతరం రాహుల్ గాంధీ మాట్లాడుతూ, మా నాన్న చనిపోయినప్పుడు కూడా ఎలాంటి మా నాన్న చనిపోయినప్పుడు ఎలాంటి బాధను అనుభవించానో ఈ రోజు ఇక్కడ పరిస్థితిని చూసి అలాంటి బాధని అనుభవిస్తున్నానని భావోద్వేగానికి గురయ్యారు. ప్రియాంక గాంధీ మాట్లాడుతూ wayanad విషాదాన్ని మాటల్లో చెప్పలేమన్నారు. వారికి వచ్చిన కష్టం మరెవరికి రాకూడదని ఆవేదన వ్యక్తం చేశారంటూ ఇగో 240 మంది ఆచూకీ గల్లంతు, ఇప్పటిదాకా చనిపోయిన వాళ్ళు 295 మంది. మొదటి నాడు 123 మంది మాత్రమే తెలిసింది. నిన్న 240 మంది నుంచి ఇవాళ ఇంకో 55 మంది పెరిగిండ్రు మృతులు. 295 మంది చనిపోతే ఇప్పటిదాకా 240 మెంబర్స్ అసలు అడ్రస్సే తెలియదు, వాళ్ళు ఏమైపోయారో కూడా తెలియదు.